Praise the Lord to everyone. Praise the Lord అందరికీ. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన మరియు ఉన్నతమైన నామంలో దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మార్చి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. మార్చి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవైవ సంవత్సరంలో నేను నా తల్లి సంఘమైన సమృద్ధి జీవ సహవాస ప్రార్థన మందిరం దేవపూర్ మందిరానికి దేవుడు నన్ను చేర్చిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం. నేటికి ఈ రోజుకి రెండు సంవత్సరాలు అవుతుంది నేను నా సంఘానికి చేర్చబడి. మరి నేను ఎన్నో చిన్నప్పుడు రెండు వేల ఐదవ సంవత్సరంలో దేవుని చేతికి దొరికినాను. అలాగే మళ్ళీ విడిపోయి మరి లోకానుసారంగా ఎంతో అలవాటు పడి మళ్ళీ రెండు వేల ఇరవైవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీన ఏదో ఒక మారుమూల ప్రాంతంలో కలకప కలకత్తాలోని ఖరగపూర్లోని ఒక బీహార్ కుటుంబంలోనికి నేను ఎంతో నా మరణ ఛాయలు నన్ను పట్టినప్పుడు, నేను నా యొక్క అంత్యదినాలలో ఉన్నప్పుడు ఆ యొక్క బీహార్ వాళ్ళ కుటుంబం నన్ను చేరదీసి దేవుని ఎదురు తీసుకొచ్చినారు మా జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరంలో. మరి ఆ రోజు నుంచి మార్చి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై సంవత్సరం వరకు వారు నన్ను ఎంతో ఆదరించి నాకు ఒక దేవుడి కృపచేత వారు వారి యొక్క ప్రేమను నా మీద చూపి నాకు కొత్త జీవితాన్ని దయచేసి ఈరోజు మార్చి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై సంవత్సరంలో నా తల్లి సంఘమైన సమృద్ధి జీవ సహవాస ప్రార్థనా మందిరం దేవపూర్ దగ్గరికి నన్ను చేర్చినారు. అందుకోసమే మార్చి ఎనిమిదవ తేదీ నా జీవితంలో ఎంతో విశేషమైన రోజు. దేవా, ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అని అంటే నన్ను ఒక పాత రోత జీవితం నుంచి ఒక మంచి స్వచ్ఛమైన జీవితానికి, అనగా ఎంతో ఒక మెట్లు, రెండు మెట్లు, మూడు మెట్లు, నాలుగు మెట్లు, మెట్లు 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 నన్ను ఎక్కించి నాకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చిన నా యేసయ్యకు ఈరోజు నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. Thanks దేవా. నేను పాడుబడ్డ జీవితం నుంచి, ఎన్నో వ్యసనాల నుంచి బయటపడి నాకంటూ ఒక బాధ్యత ఉంది అని చెప్పి దేవుడు నన్ను హెచ్చరించిన విధానాన్ని బట్టి ఆయనకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. మరి ఈరోజు మార్చి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై మూడు నేను ఈరోజు నా సంఘానికి చేర్చబడి రెండు సంవత్సరంలో అవుతుంది. కావున ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాలలో నేను నా జీవితం ఎంతో చేంజ్ అయిపోయింది. నాకు నాకు వివాహం జరిగింది, నాకు ఒక సంతానం, నాకు ఒక కూతురు పుట్టింది. ఈరోజు నేను ఒక తండ్రి స్థానాన్ని ఉన్నాను, నాకు ఒక ఉద్యోగం లభించింది. ఈరోజు నా ఆత్మీయ తండ్రి గారికి నా ఆత్మీయ ఆత్మీయ కుమారుడు అనే ఒక మంచి పేరును సంపాదించుకున్న సంఘంలో అందరి దగ్గర మంచి ప్రేమానురాగాలతో ఉన్నాను. ఇవన్నీ కేవలం దేవుడిచ్చిన కృప వల్లనే.
కావున దేవునికి సమస్త మహిమ ఘనత చెల్లిస్తూ ఈ యొక్క నా యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవెనకరంగా చేయనుగాక అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Amen. Praise the Lord.